దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనము తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే ఈరోజు కూడా దేవుడు మనతో మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. మరి ఆ వాగ్దానం ఏంటో చూద్దాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం మనం తీసినట్లయితే, అపోస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనం మనం చదువుకుందాం. పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనం మనం చదువుకున్నట్లయితే, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు అంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాగ్దానం చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పదో వచనం చదువుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు గారికి ఎన్ని శ్రమలు వచ్చినాయి అంటే తన యొక్క జీవితంలో కొన్నిసార్లు ఎలా ఉందంటే అతని యొక్క జీవితము సముద్రంలో ఒక చెక్క ముక్క పట్టుకొని ఈదుకుంటా ఒడ్డునకు చేరినటువంటి సంఘటనలు ఉన్నాయి. అనేక మంది కొట్టినటువంటి, తిట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి. ప్రార్థన చేయడానికి ఇంటికి వస్తే మాకు వద్దు పోండి అని చీకొట్టినటువంటి రోజులు ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక సంఘటన జరిగింది. ఇదే పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే మరి ఐదవ వచనం చూస్తే, సీలయు తిమోతియు మాసిదోనియాలో నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యం బోధించుట యందు ఆతురత గలవాడై యేసుక్రీస్తుని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను. ఎవరికంట సాక్ష్యం ఇస్తున్నాడు? అన్యజనులకు కాదు, యూదులకు, దేవుడు నమ్మిన వాళ్లకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. వారంట ఎదురాడి దూషించినప్పుడు అంటూ ఉన్నాడు. ఏం చేశారంట అతన్ని? పౌలు గారిని ఏం చేశారండి? దూషించారు. దేవుని యొక్క బిడలే ఈ రోజుల్లో దేవుని యొక్క బిడలే దేవుని దూషిస్తూ ఉన్నారు. ఒక ఆశీర్వాదం దేవుని నుంచి రాకపోతే గనక, అనుకున్న కార్యము అది దేవుడు చేయకపోతే గనక దేవుడు ఎంతో దూషిస్తూ ఉన్నారు. ఎందుకంటే అలా అయిపోతున్నారు ఈ రోజుల్లో మనుషులు. విశ్వాసం లేదా? అప్పుడు కాలంలో ఉన్నటువంటి విశ్వాసంలో కొంచెం కూడా ఈ రోజుల్లో ఉండే మనుషుల్లో అది కనబడటం లేదు. పౌలు గారంట వాక్యము దేవుడు ఎన్నోసార్లు అనేక చోట్ల పౌలు గారికి ప్రేరేపణ ఇస్తూ ఉంటాడు. ఫలానా చోటకు వెళ్ళి నువ్వు వాక్యం చెప్పు, ఈ వ్యక్తులు ఉన్నారు వాళ్ళని స్వస్థపరచు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బలంగా వాక్యం చెప్పు, ఈ కుటుంబం దేవుళ్ళో ఉన్నారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాక్యాలు చెప్పు అని పౌలు గారు ఏం చేస్తూ ఉంటాడు? దేవుడు అనేక ప్రాంతాలకు పంపిస్తూ ఉంటాడు. కాబట్టి అతని యొక్క జీవితము ముందంతా కూడా పాత రోత జీవితముగా ఉన్నది. దేవుడు నమ్ముకున్న బిడ్డలనే పౌలు గారు ఏం చేసేవాళ్ళు? హింసించేవాళ్ళు. కానీ దేవుడు ఒక్కసారి దర్శించిన తర్వాత పౌలు గారి యొక్క జీవితమే మారిపోయింది. ఇంకా ఆ జీవితం మొత్తం దేవునికి.
నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను దేవుని యొక్క మాటలే సెలవిస్తాను, నా నోట నుంచి దేవుని యొక్క మాటలే వస్తాయి, అనేక ప్రాంతాలకి వెళ్తాను, అనేక మందికి నేను సహాయం చేస్తాను, నా జీవితం మొత్తం దేవునికి అంకితం అనుకున్నాడు. ఇక దేవుడు కూడా ఎంతో ఇష్టపడి పౌలు గారికి ప్రేరేపణ ఇస్తున్నాడు, ఫలానా చోటకు వెళ్ళు అంటూ ఉన్నాడు. అయితే అక్కడ యూదులకి బోధిస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారంట, దూషిస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటున్నాడు, తన వస్త్రములు దులుపుకొని మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పాడంట. ఉన్న వాళ్ళెవరు, దూషించిన వాళ్ళెవరు? దేవుని యొక్క బిడలే. ఏమండి, ఈరోజులు మనం చూస్తే దేవుని యొక్క బోధ చాలా వ్యతిరేకంగా చేస్తూ ఉన్నారు. వేరే రకమైనటువంటి బోధలు సంఘాల్లో చెప్తూ ఉన్నారు. ఆర్సీఎం చర్చిలు వాళ్ళు మరియమ్మను పూజిస్తూ ఉన్నారు, అంటే గుండ్లు కొట్టించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ మనకి చెప్పండి, దేవుళ్ళో ఉన్న వాళ్ళు పవిత్రంగా ఉంటారు, వాళ్ళకి ఏమేమి చేయాలో దేవుడే జ్ఞానము దయచేస్తాడు. కాబట్టి ఇలాగ సంఘటన జరిగిన తర్వాత పౌలు గారితో దేవుడు అంటూ ఉన్నాడు, ఏమంటాడు, నేను నీకు తోడై ఉంటాను. ఈ తొమ్మిదవ వచనం మనం చూస్తే, రాత్రి వేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకు అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడు? మౌనంగా ఉండకు అంటున్నాడు. అనేక మంది దూషిస్తూ ఉన్నారు, ఎక్కడ ఎప్పుడు చంపేస్తారో తెలియదు పౌలు గారిని, కోపం వచ్చి. అలాంటి దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు? నువ్వు మౌనంగా ఉండ, మాకు మాట్లాడు అంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? నేను నీకు తోడై ఉన్నాను. నిజంగా దేవుడు మన పక్షమున ఉంటే కనుక, దేవుడు మనకు తోడుగా ఉంటే కనుక ఇంక మనల్ని ఎవ్వరు కూడా ఏం చేయలేరు, ఎవ్వరు కూడా ఏం చేయలేరండి. నీ శత్రువులను దేవుడు ఏం చేస్తాడు? సిగ్గుపరచువాడుగా ఉంటున్నాడు. నీ శత్రువుల చేతిలో నుంచి దేవుడిని కాపాడువాడుగా ఉంటున్నాడు. అనేక మందికి యుద్ధాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. ఏమండి, రెండు దేశాల మధ్య, ఇశ్రాయేలుకి ఫిలిష్తీయులకి మధ్య దేవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఎవరి పక్షంలో ఉంటున్నాడు దేవుడు? ఇశ్రాయేలు పక్షం నుండి ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఏమండి, అమోనీయులతో, మిద్యానీయులతో దేవుడు దేవుడే యుద్ధం చేశాడు, మనుషులు కాదు. మనుషులు చేసింది ఏంటంటే ప్రార్థన చేశారంతే. యుద్ధం మాత్రం ఎవరు చేశారు? దేవుడే చేశాడు. కాబట్టి దేవుడు కనుక మన పక్షంలో ఉంచుకుంటే కనుక, దేవుడు మనకు తోడై ఉంటే కనుక మనకి ఎవ్వరు కూడా, మనల్ని ఎవ్వరు కూడా ఏం చేయలేరు. ఎంతమంది దూషించినా, ఎంతమంది కొన్ని వందల మంది మన మీద ఒక్కళ్ళ మీదకి మనం చంపుదామని వచ్చినా సరే దేవుడు తన యొక్క పరలోకపు సైన్యాన్ని పంపిస్తాడు. అంటే మన కొరకు తన యొక్క పరలోక సైన్యాన్ని పంపిస్తాడు. అంతమంది సైన్యం అవసరం లేదు, ఒకే ఒక్క దేవదూత చాలు, ఒకే ఒక్క దేవదూత చాలు. ఎన్నో వందల మందిని చంపివేయడానికి ఒకే ఒక్క దేవదూత చాలండి.
కాబట్టి అంటున్నాడు దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయటం నీ మీదకి ఎవ్వడు కూడా రాడు. ఈ పట్టణములో నాకు బహు నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడ నివసించాడు. ఆపాడా పౌలు గారు దేవుని యొక్క వాక్యము? అయ్యో నాకు భయం వేస్తున్నది ప్రభా, నువ్వు నాకు తోడై ఉన్నావు లేదు, నువ్వు అసలు కనపడవు కదా ముందు నాకు, నువ్వు ఎక్కడ నాకు తోడై ఉన్నావయ్యా, నువ్వు నాకు కనపడవు కదా, కనపడితేనే అనుకుంటాం, కనపడితే అనుకోవచ్చు ఓహో ఈ వ్యక్తి వస్తాడులే పిలిస్తే అని చెప్పేసి, కానీ నువ్వు కనపడవు కదయ్యా అని పౌలు గారు చెప్పాడా? లేదు. దేవుని యొక్క మాట నమ్మాడు. నమ్మాడు కాబట్టి అంత హానికరుడైనటువంటి పౌలు గారు ఏం చేశారంట, చాలా సహనంతో ఓర్పుతో పారిపోయాడు. నిజంగా దేవుడు మనం నమ్ముకుంటే కనుక మనకి ఎంత సహనం వచ్చిద్దో, ఎవరు ఎన్నన్నా సరే మనం పట్టించుకోము, మన యొక్క ధర్మకార్యాలు మనం చేస్తూ ఉంటాం. ఎవరో అలాగన్నారని చెప్పి మన యొక్క ధర్మమును మనము మానుకొని, దేవుని వాక్యాన్ని మానుకొని, దేవుని యొక్క ప్రార్థన మానుకొని మనము జీవించకూడదు. పని మనం చేసే పని చోట ఏమంటూ ఉంటారు, మీరు దేవుడిని నమ్ముకున్నారు, మీరు ఆపివేయాలి, ఆదివారాల పూట కూడా మీరు పనికి రావాలంటూ ఉంటారు. మాకు వద్దండి ఆ పని, మాకు వద్దండి, ఆదివారం పూట మా దేవుడు మాకు వ్యాపారం వద్దని చెప్పాడు. ఇలా చెప్పినప్పుడు ఏం చేస్తూ ఉంటారు, అందరు చూసి నవ్వుతూ ఉంటారు. మీ మీ దేవుడు ఏంటి ఇలా ఉన్నాడు ఏంటండి, ఇలా మాట్లాడుతున్నారేంటి, ఏ మాకంత మేమందరం దేవుడిని పూజించట్లేదా అని నవ్వుతూ ఉంటారు. అయినా సరే వాళ్ళని వదిలేయటమే, దేవునికి అప్పగించి మనం వదిలేయటమే. మనల్ని మన మనం తిరిగి ఒక మాట మనం అనకూడదు. ఏమండి, మనం తిరిగి మరలా ఒక మాట అనకూడదు. దేవుడు మౌనముగా ఉండమాకన్నాడు, అంతేగాని వాళ్ళని తిరిగి తిట్టమని చెప్పలేదు. వాక్యము వాక్యం చెప్పే దానిలో మౌనంగా ఉండద్దు, ఇతరులను తిట్టే దానిలో కానీ తగ్గించుకొని ఉండమన్నాడు పౌలు గారు. అలాగే మనం కూడా చేయాలి మన జీవితాల్లో. ఒకళ్ళు అన్నారని చెప్పి మనం అనకూడదండి ఎప్పుడు కూడా. ఒకళ్ళు మనం తిట్టారని చెప్పి మనం తిరిగి మళ్ళీ తిట్టకూడదు. ఒకళ్ళు మనకు కీడు చేశారు కదా అని తిరిగి తిరిగి మనం చేయకూడదు. ప్రజల్లో సాతానుడు దూరి ఏం చేస్తూ ఉంటాడు, దేవుడు నమ్ముకున్న బిడ్డలందరినీ హింసిస్తూ ఉంటాడు. దేవుడు నమ్ముకున్న బిడ్డలందరినీ కూడా ఎట్లాగైనా దేవుడిలోంచి పడగొట్టాలి అన్నటువంటి ఆలోచనతో సాతానుడు ఉంటూ ఉంటాడు. కాబట్టి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. వీటన్నిటికి మనము తల ఉంచకూడదు. దేవుడు నమ్ముకున్న బిడ్డలను ఎప్పుడు కూడా దేవుడు తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడండి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎన్నో శ్రమలు పడ్డాయి లోకంలోకి వచ్చి, అయినా ఒక్క మాట కూడా అనేక ఎవరిని అనలేదు, ఎవరిని తిట్టలేదు. అయితే అంత సహనంగా ఉన్నాడు కాబట్టి మరణము కూడా యేసుక్రీస్తు ప్రభువాన్ని ఏమీ చేయలేకపోయింది. మూడవ రోజున మరలా తిరిగి దేవుడు లేచాడు. కాబట్టి అంత గొప్ప దేవుడు మన పక్షంలో ఉన్నాడు, మనకు తోడై ఉన్నాడు. కాబట్టి మనము దేవుని యొక్క ధర్మకార్యాలు చేయటం మానకూడదు, దేవుని యొక్క వాక్యాలు చదవటం మానకూడదు, దేవుని యొక్క ప్రార్థనలు చేయటం మానకూడదు. ఏమంటే అన్ని అన్ని ప్రయా అన్ని చోట్ల మనం దేవుని కలిగి ఉండాలా, అన్ని చోట్ల మనము మరి ఏలియాలాగా, ప్రవక్తలాగా మనం సవాళ్ళు విసి సవాళ్ళు విసిరి ఏమండి సవాళ్ళు విసిరి మనం అద్భుత కార్యాలు చేయాలా అనేక సార్లు అంటే కనుక దేవుడే నీకు ఆ జ్ఞానం ఇస్తాడు. ఏలియా అంతమంది ఆ యొక్క అన్యజనుల అన్య భక్తుల ముందు, అన్య అన్య దేవతలను పూజించే వారి ముందు ఏలియా దేవుడు ఎంత గొప్పవాడో ప్రూవ్ చేశాడు. కానీ దావీదు ఒకానొక సమయంలో ఏమండి ఒక రాజు దగ్గరికి రాజుకు చిక్కుతాడు, పరాయి రాజుకు చిక్కుతాడు. సైని సైని సైనికులు ఏం చేస్తుంటారు? దావీదు తీసుకువెళ్తూ ఉంటారు రాజు దగ్గరికి. దేవుడు అప్పుడు ఏం చేశాడు? దేవుడు అప్పుడు ఏం చెప్పాడండి? తగ్గించుకొని ఒక పిచ్చి వాని వల్లనే నువ్వు ఏం చేయాలి, బిహేవ్ చేస్తూ ఉండు అని చెప్పి ఆలోచించాడు. కాబట్టి దేవుని యొక్క ఆత్మ కలిగిన వాళ్ళు ఎప్పుడు మనము దేవుళ్ళో ముందుకు వెళ్తూ ఉండాలి, ఎక్కడ ఎటువంటి చోట్ల మనం తగ్గి ఉండాలి అటువంటి ఆలోచన దేవుడే మనకి ఇస్తూ ఉంటాడు. కాబట్టి అన్ని వేళలా అన్ని వేళలా మనం ఏలియాలాగా ప్రవక్తలాగా ఉండకూడదు కదండి. కొన్నిసార్లు తగ్గించుకొని ఉండాలి, కొన్ని పరిస్థితులను బట్టి మనం తగ్గించుకొని ఉండాలి, కొన్ని పరిస్థితులను బట్టి మనం దేవుణ్ణి, దేవుడు అంటే ఏంటో మనం ప్రకటించాలి కొన్ని చోట్ల. కాబట్టి ఆ జ్ఞానం ఎప్పుడు వచ్చిందంటే కనుక దేవుని మీద బాగా మనము ధ్యాస పెట్టినప్పుడు, దేవుణ్ణి బాగా నమ్ముతున్నప్పుడు, విశ్వాసం ఉంచుతున్నప్పుడు, దేవుడు మన పక్షంలో ఉన్నప్పుడు మనకు ఆ యొక్క ఆలోచన దేవుడు ఇస్తూ ఉంటాడు. చెప్పి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.